హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య దుబాయ్ నుంచి. ఇప్పుడు మనం జబల్ అలీలో ఉన్నటువంటి అతిపెద్ద హిందూ దేవాలయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లోపలికి వెళ్ళి ఇక్కడ ఏమేమి దేవుళ్ళు ఉంటారు, ఎలాంటి పూజలు జరుగుతాయి, ఈ టెంపుల్ని ఎప్పుడు కట్టారు, మొత్తం ఈ గుడి యొక్క చరిత్ర అనేది మనం ఇక్కడ చూద్దాము. దయచేసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి. కింద మీరు ఈ టెంపుల్ మీకు ఎలా అనిపించిందో ఒకసారి టెంపుల్ గురించి కూడా కామెంట్ చేయండి. శంభో శంకర, హర హర మహాదేవ. మనం ఇంకా లోపల వెళ్ళి దైవ దర్శనం చేసుకుందాం ఫ్రెండ్స్.
నా హిందూ బంధువులారా, అదిగో చూడండి, ఎడారి దేశంలో ధర్మధ్వజం రెపరెపలాడుతుంది మన హిందూ దేవాలయం మీద. ఇక్కడ శివుడు, కృష్ణుడు ఈ గుడిలో ఉన్నారు. ఇది రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఈ గుడిని ప్రారంభించారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ గుడిలో ఏమేమి దేవుళ్ళు ఉన్నారో అన్నీ కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ గుడిలోకి మామూలుగా కెమెరా అనేది అలో లేదు, కానీ మనం స్పెషల్గా పర్మిషన్ తీసుకొని తీసామన్నమాట వీడియో. ఇది గుడి ఎంట్రన్స్, మీరు చూడొచ్చు. ఈ విధంగా ఉంటుంది గుడి ఎంట్రన్స్ జబల్ అలీ. ఇది లోపలికి వెళ్ళంగానే మొత్తం పాలరాతితో చేశారు ఈ టెంపుల్ అంతా కూడా. వినాయకుని యొక్క ప్రతిమ అయితే మనకు కనిపిస్తుంది. ఇది పైన రూఫ్ అన్నమాట. గుడి లోపల మొత్తం కమలం వికసించినట్లు ఉంటుంది. అక్కడి నుంచి మనం వెళ్ళిన తర్వాత లోపల ఏ దేవుళ్ళు ఉంటారనేది మీరు ఇక్కడ చూడొచ్చు. శివునికి ఎదురుగా నంది ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఇక్కడ వచ్చేసి శివ శివుడు, అదేవిధంగా కృష్ణుడు, అమ్మవారు, అన్ని దేవుళ్ళు ఉంటారు. మీరు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూస్తుంది శివపార్వతులు. దానికి ఎదురుగా శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికి మాత్రమే రోజు అభిషేకాలు జరుగుతాయి. మిగతా అన్ని ప్రతిమలకు అభిషేకాలు జరగవు. మీరు చూడొచ్చు శివపార్వతులు. అన్ని విగ్రహాలు కూడా ఇక్కడ పాలరాతితోనే చేస్తారనమాట, నైంటీ పర్సెంట్. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే సాయిబాబా, సాయిబాబా పక్కనే ఆంజనేయ స్వామి, ఇక్కడ వస్తే మురుగన్ స్వామి, అమ్మవారు, అదేవిధంగా మన ఇంటి దేవుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి, దుర్గామాత చూడొచ్చు మీరు, మురుగన్ స్వామి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకంతా ప్రసాదాలు ఇస్తారు. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇదే టెంపుల్ సముదాయం లోపల మెయిన్ టెంపుల్ ఇదే అనమాట. అక్కడనే చుట్టూ అన్ని దేవతా విగ్రహాలను ప్రతిష్ఠించినారు. మీకు గుర్తుంటే మీరు తిరుపతి వెళ్ళినప్పుడు తిరుమల వెళ్ళే దారిలో కింద ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది. అక్కడ ఏ విధంగా అయితే అంత దేవుళ్ళని అరేంజ్ చేసింటారో ఇక్కడ కూడా ఆ విధంగా ఉందని చెప్పొచ్చు.
కానీ టెంపుల్ అయితే సౌత్ ఇండియన్ మోడల్లో లేదు, దాదాపు నార్త్ ఇండియన్ మోడల్లో ఉంది. మనకి వెళ్ళంగానే పెద్దగా శివపార్వతి విగ్రహాలు కనిపిస్తాయి. అదేవిధంగా శివపార్వతుల విగ్రహాల ముందరనే మనకి శివుడు ఉంటాడు. శివుడికి ఎదురుగా మనకి నంది విగ్రహం ఉంటుంది. ఇక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి దేవాలయ సముదాయాల చిత్రపటాలు పెట్టారు సైడ్లో. ఇది బయట నుంచి చూస్తే టెంపుల్ వ్యూ ఉంటుంది. దాని పక్కనే గురుద్వారా కూడా ఉంటుంది. గురుద్వారాకు సంబంధించిన వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేస్తాను, దయచేసి చివరి వరకు చూడండి. ఒక అరబీ దేశంలో హిందూ టెంపుల్, ఇంత పెద్ద టెంపుల్ అనేది చాలా గర్వకారణం. ఇప్పుడు మనము అక్కడ హిందూ టెంపుల్ అన్నీ చూసుకొని గురుద్వారాకు వచ్చామన్నమాట. గురుద్వారాలో చూడొచ్చు మీరు ఏ విధంగా భజనలు చేస్తున్నారో.
रतड़े जिनके चोले रतड़े, जिनके चोले रतड़े, जिनके चोले रतड़े जिनके चोले रतड़े प्यारे कंत तना के पास पास। सब संगत।
మనకు మెయిన్ ఏ గురుద్వారా అయినా కూడా పగడి అనేది కట్టుకొని మనం దర్శనానికి వెళ్ళాలా. దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్క గురుద్వారాలో కూడా వాళ్ళు కడుపు నింపే పంపిస్తారు. ఇది వాళ్ళ యొక్క ఆచారము. ఇక్కడ చూడొచ్చు మీరు లైన్లో అందరూ ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారు. ఇక్కడ పప్పు, వైట్ రైసు, తర్వాత రోటీ అన్నీ చేశారు. చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. మీకు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే దుబాయ్కి వస్తే కనుక ఖచ్చితంగా జబల్ అలీలో ఉండేటువంటి ఈ ఆలయాన్ని దర్శించండి. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోలతో మిమ్మల్ని కలుసుకుంటాను. జై హింద్, మీ అన్నయ్య.